బైబిల్ గ్రంథంలోని ప్రకటన గ్రంథం ప్రత్యేకంగా ఏడేండ్ల శ్రమల కాలము, ప్రభు రాకడ, ధవళ సింహాసనపు తీర్పు ఇటు విధమైన విషయములను వివరిస్తుంది. దీనిలో భయంకరమైనది ఏడేండ్ల శ్రమల కాలము. ఈ ఏడేండ్ల శ్రమల కాలమునకు అధిపతి సాతాను. ఈ ఏడేండ్ల శ్రమల కాలములో కూడా ప్రభు తన కృపను బట్టి జనులు రక్షింపబడినట్లు వారికి సువార్తను అందించుటకు గాను తన ఇద్దరు దూతలను పంపిస్తాడు. ఈ విధముగా జరిగిన సువార్తను బట్టి రక్షింపబడిన వారు ఎత్తబడినట్లు ఈ ఏడేండ్ల శ్రమల కాలం మధ్యములో దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. క్రీస్తుని అంగీకరించిన వారందరూ ఆ దినమున ఎత్తబడతారు. అయితే అప్పటికి లోకమునకు అధిపతి అయిన సాతాను దేవునితో యుద్ధం చేయుటకు బయలుదేరుతాడు. ఈ విధంగా యుద్ధమునకు బయలుదేరిన ఈ సాతానుని మిఖాయేలు దూత ఓడించి లోకం మీదకి పడద్రోస్తాడు. ఇట్టి విధంగా ఓటమిని చవిచూసిన ఈ సాతాను ఉగ్రుడై నాటి నుంచి లోకములో మిగిలి ఉన్న ఇస్రాయేలీలను బాధించుటకు గాను బయలుదేరుతాడు. అయితే మిగిలి ఉన్న ఇశ్రాయేలీల కొరకు దేవుడు ప్రత్యేకమైన ఏర్పాటు జరిగించిన దానిని బట్టి ఆ ఇస్రాయేలీలు ఈ సాతాను యొక్క ఉరి నుంచి తప్పింపబడతారు. దీనిని బట్టి ఉగ్రుడైన సాతాను లోకములో మిగిలి ఉన్న జనులందరినీ బాధపరచుటకు గాను బయలుదేరుతాడు. ఆ కాలమే మహాశ్రమల కాలము. ఆ కాలంలో ప్రారంభమవుతుంది ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఆ ముద్ర గలవారు మాత్రమే ఆ దినములలో కొనుటకు గాని, అమ్ముటకు గాని, జీవించుటకు గాని వీలు కలుగుతుంది. దీనిని బట్టి ఆ కాలములో మిగిలి ఉన్న జనులు రక్షింపబడుట అనేది బహు కష్టతరమైన పని అయినను బహు కొద్ది మంది మాత్రము ఆ శ్రమలను ఓర్చుకొని తమ జీవితంలో గడుపుతారు. ఇటువంటి వారి కొరకు ఏడేళ్ల శ్రమల కాలము తీరిన తర్వాత క్రీస్తు దిగిరాబోతున్నాడు. ఇది క్రీస్తు యొక్క రెండవ రాకడ. ఈ రాకడలో ఎత్తబడిన వారందరూ లోకమును జయించిన వారు. వీరు జీవ పునరుద్ధానములో లేపబడిన వారే దేవుని రాజ్యములో చేరబోతున్నారు.